నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో సైడ్ డిష్ తయారు చేసి చూపించబోతున్నాను. పచ్చిమిరపకాయల బజ్జీలు అంటే అందరికీ చాలా ఇష్టం. అలా బజ్జీలు చేసే టైం లేనప్పుడు ఇలా సైడ్ డిష్కి పచ్చిమిరపకాయలతో చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. బాగా స్పైసీ ఇష్టపడే వాళ్ళకు ఈ రెసిపీ వాళ్ళకి పండుగ అని చెప్పొచ్చు. ఇవి వచ్చేసి కర్డ్ రైస్, పప్పుచారు, సాంబార్కి నంచుకొని చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ముందుగా శుభ్రంగా కడిగిన పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఇక్కడ పచ్చిమిరపకాయలు నాకు కావాల్సినన్ని తీసుకున్నాను. ఈ టైంలో మీరు మీకు ఎన్ని కావాలో అన్ని ఈ టైంలో శుభ్రంగా కడిగి తీసుకోండి. చూపించిన పచ్చిమిరపకాయలని రెండు భాగాలుగా చేయాలి. ఒక భాగాన్ని ఈ విధంగా చీలికలుగా కట్ చేసుకోవాలి. మొత్తం కట్ చేయకుండా చివరిగా కొద్దిగా ఉంచేసి ఈ విధంగా చీలికలుగా అయ్యేటట్టు కట్ చేసుకోవాలి. చూపించినన్ని ఇదే విధంగా కట్ చేసుకోవాలి. నేనైతే విత్తనాలు తీయడం లేదు. ఒకవేళ మీకు విత్తనాలు వద్దు అనుకుంటే తీసేయండి. విత్తనాలు ఉండడం వల్ల కారం అనేది పచ్చిమిరపకాయ ఎక్కువ ఉంటుంది. అంత కారం తినలేని వాళ్ళు విత్తనాలు తీసేసి తయారు చేసుకోండి. లేదంటే మార్కెట్లో బజ్జీల మిరపకాయలు దొరుకుతాయి కదా, వాటితో అయినా తయారు చేసుకోండి. ఇక్కడ చూపించిన పచ్చిమిరపకాయలన్నీ రెండు చిలికలుగా కట్ చేసుకున్నాను. అందులో పచ్చిమిరపకాయలకి కొద్దిగా సాల్ట్ వేసి మునిగేంత వరకు నీళ్లు పోసాను. నెక్స్ట్ స్టవ్ వెలిగించేసి పచ్చిమిరపకాయల బౌల్ అయితే పెట్టేశాను. ఇవి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. మరీ ఎక్కువ ఉడికించుకోవద్దండి, 70% ఉడికించుకుంటే సరిపోతుంది. ఇక్కడ పచ్చిమిరపకాయలు అయితే ఉడికిపోయాయి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. తీసేసిన ఈ పచ్చిమిరపకాయలన్నిటినీ పూర్తిగా చల్లార్చుకోవాలి. మనం ఉడికించేటప్పుడే సగం వరకు విత్తనాలన్నీ పోతాయి. నీళ్ళల్లో వేస్తాం కాబట్టి విత్తనాలన్నీ అక్కడే కొద్దిగా పోతాయి. ఇక్కడైతే పచ్చిమిరపకాయలన్నీ తీసేసాను. ఇవన్నీ చల్లార్చుకున్నాను. ఇప్పుడు చల్లార్చిన పచ్చిమిరపకాయలని ఒకసారి బాగా చేత్తో కలిపేయండి. అలా కలపడం వల్ల తేమ అనేది బయటకు వస్తుంది. మనము చల్లార్చుకున్నాం కాబట్టి పైన డ్రై అయిపోయి ఉంటాయి. ఒకసారి కలిపేసామంటే మొత్తం తేమ అనేది వచ్చేస్తుంది. ఈ పచ్చిమిరపకాయలన్నిటినీ ఒక బౌల్లో వేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి ఫ్లేవర్ టేస్ట్ కోసము వాము పొడి వేస్తున్నాను. కచ్చాపచ్చాగా నల్లకొట్టేసి వేసుకోవాలి. అలా నల్లకొట్టి వేయడం వల్ల వాము పొడి పచ్చిమిరపకాయలకి బాగా పడుతుంది, తినేటప్పుడు టేస్టీగా ఉంటాయి. అలాగే ఆయిల్లో వేసినప్పుడు చిట్లవు. నేను పావు టీ స్పూన్ వరకు పచ్చిమిరపకాయల్లో వాము పొడి వేసేసి బాగా మిక్స్ చేశాను. నెక్స్ట్ అందులోకి జల్లించిన శనగపిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటే ఇలా మిక్స్ చేసుకోవాలి. శనగపిండి ఇంతే వేసుకోవాలని లేదండి, పచ్చిమిరపకాయలు తేమను బట్టి వేసుకోవాల్సి ఉంటుంది. నాకైతే ఇక్కడ ఈ చూపించిన పచ్చిమిరపకాయలకి ఒక 3 to 4 tablespoons శనగపిండి అయితే పట్టింది. మీకు కావాల్సినంత అయితే వేసుకొని పచ్చిమిరపకాయలకి బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసేయండి. ఇక్కడ నేను కొద్ది కొద్దిగా శనగపిండి వేసుకుంటూ బాగా కలుపుకుంటున్నాను. నెక్స్ట్ అందులోకి టేస్ట్కి సరిపడా కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు ఉడికించేటప్పుడు వేసాం కదా, ఇప్పుడు శనగపిండికి సరిపడా కొద్దిగా వేసి ఒకసారి బాగా మిక్స్ చేశారంటే ఈ విధంగా ఉంటుంది.
ఇందులో ఒక చుక్క కూడా నీళ్ళు వేసుకోకూడదు. పచ్చిమిరపకాయలకున్న తేమతోనే మనం ఈ శనగపిండి వేసి కలిపేసుకోవాలి. చూపించిన విధంగా కలుపుకోండి, కరెక్ట్గా వస్తాయి. నెక్స్ట్ వెంటనే స్టవ్ వెలిగించేసి పచ్చిమిరపకాయలను ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఏమి ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, షాలో ఫ్రై చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ ఉన్నా సరే ఈ రెసిపీ అయితే తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి, సింపుల్ ఇంగ్రీడియంట్స్, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. పప్పుచారు పెరుగన్నంలోకి తింటూ ఉంటే ఎంత బాగుంటాయో. ఎప్పుడు అప్పడాలు వడియాలే కాకుండా అలాగే వెజిటేబుల్స్ ఫ్రై కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా కలిపి ఉంచిన పచ్చిమిరపకాయలను ఒకటి తర్వాత ఒకటి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఒకవైపు ఫ్రై అయిపోయాయి, ఇంకో వైపుకి అయితే తిప్పుతున్నాను. ఆ వైపు కూడా మంచి ఎరుపు రంగులో వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మాడిపోయేలాగా ఫ్రై చేసుకున్నారంటే టేస్ట్ అనేది మారిపోతుంది, అంతగా బాగుండవు. వేసిన పచ్చిమిరపకాయలు బాగా కరకరలాడే సౌండ్ కూడా వస్తూ ఉంటుంది. ఆ టైం వచ్చే వరకు కంపల్సరీగా ఫ్రై చేసుకోవాలి. కరకరలాడే సౌండ్ వచ్చింది, పచ్చిమిరపకాయలు ఫ్రై అయిపోయాయి అనే టైంలో కొద్దిగా పచ్చి కరివేపాకు వేసేసి ఒకసారి బాగా ఫ్రై చేసేయండి. పచ్చి కరివేపాకు వేసి ఫ్రై చేయడం వల్ల మనం చేసిన ఈ రెసిపీకి మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. అలాగే ఆ కరివేపాకులు కూడా తినేయచ్చు, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక్కడ కరివేపాకు కూడా వేగిపోయింది, ఆల్రెడీ పచ్చిమిరపకాయలు కూడా బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిల్ని ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నాను. అంతే అండి, సైడ్ డిష్కి ఒక మంచి స్పైసీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఇష్టమైన కర్డ్ రైస్ అయినా పప్పుచారుతో అయినా నంచుకొని తిని చూడండి, మీకు చాలా నచ్చుతుంది. మా ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి, ఒకసారి చూసేయండి. మీకు నచ్చిన రెసిపీ తయారు చేసుకొని తినండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. Thanks for watching. Bye.